జనసేన ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవితా మేడం గారికి పుష్పగుచ్చం అందించి అభిమానాన్ని తెలుపుకుంటున్నారు. ధన్యవాదాలు. సర్టిఫికెట్లు రియాజ్ బాషా, షేక్ అర్జద్, వక్కల షేక్ అర్షద్, షేక్ అర్షద్, షేక్ రియాజ్ బాషా, వక్కల షేక్ మస్తాన్ వల్లి, వీరు ముగ్గురికి మీరు అప్లై చేసుకున్నటువంటి రెవెన్యూ సర్టిఫికెట్లని గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవితా మేడం గారు, కమలాపురం శాసనసభ్యులు శ్రీ కృష్ణ చైతన్య రెడ్డి గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఏడీ అగ్రికల్చర్ గారు వేదిక దగ్గర రావాలి.
స్వామి యాడ స్వామి? చిన్న చెప్పాలి స్వామి, ఏమన్నారు?
మనం మొన్ననే మదనపల్లిలో కదా సార్ రికార్డు కాల్ చేసింది, ఇంకా ఎంక్వైరీ పోతామంటానే రికార్డు కాల్ చేశారు. కానీ మన కడప జిల్లా కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యేలు అందరూ చేసి చూడండి, నాడు నేడు గతంలో ఎలా ఉన్నాయో రికార్డ్స్ ఈ రోజు భావితరాల కోసం అందించడానికి, ఎవరు వచ్చినా జవాబుదారీ చెప్పడానికి ఇలా ఉంటుంది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. గతంలో పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, పత్రాల పైన జగన్మోహన్ రెడ్డి ఫోటో, భూ సర్వే చేసి రాళ్లు పెడితే కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఏ ఆయన సొమ్మా, ప్రజల సొమ్ము సార్. ఆల్రెడీ వచ్చేసాయి సార్, వచ్చేసారు రాజా, ఆయన ప్రింట్ కూడా అవుతున్నాయి. ఏదైతే భూచట్టం రద్దన్నామో జగన్ భూచట్టాన్ని రద్దు చేశాం, జగన్ భూచట్టాన్ని కూడా రద్దు చేశాం. ప్రజలకి పరిపాలన, మంచి పరిపాలన మేము అందజేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
ఐదేండ్లు, గత ఐదేండ్లు మీరు సమస్యలు మాత్రమే చూశారు. ఇంకా ఇక్కడి నుంచి మీ ఏ సమస్య వచ్చినా పరిష్కరించే రోజులే ఉంటాయి, కానీ మీకు సమస్యలు అనేటివి తలెత్తకుండా చూస్తామని చెప్పేసి మీ ఇంటికే వచ్చి సమస్య తీర్చాలని చెప్పేసి మా గౌరవ ముఖ్యమంత్రి గారు తీర్చారు. రెవెన్యూ సదస్సులు పెట్టండి, ఊర్లో సమస్యలు తెలుసుకోండి, అవి అక్కడే పరిష్కరించండి సాధ్యమైనంత వరకు. కానేటివి నలభై ఐదు రోజుల లోపల పూర్తి చేయాలని చెప్తే మన కలెక్టర్ గారు ఒక మెట్టు ముందుకు పోయి ఇంటింటికి పోయి మీ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఇంకా మంచిది. ఏ ఇంటికి పోయి నీ పేరు మీద ఉందా లేదా, నీ భూములన్నీ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని నీ సమస్య ఏముందని తెలుసుకొని రెండు రోజుల ముందు ప్రతి ఇంటిలో సమస్య కూడా మీరు రాకపోయినా మీ ఆయనే మీ ఇంటికి వచ్చేసి తెలుసుకునే పరిస్థితికి ఈరోజు ప్రభుత్వ అధికారులు వచ్చారనంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఒక గొప్పతనం అని చెప్పి మీకు తెలియజేసుకుంటాను. మన ఎక్స్ ఎమ్మెల్యే గారు ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏమీ చేయలేదు, ఈరోజు రెవెన్యూ సదస్సులను పెట్టినారు, దీనికి ఎందుకు ఏదో అంటున్నాడు. ఆయన భయం అంతా ఆయన కాజేసిన ఆయన దోచేసిన భూములన్నీ తిరిగి జనాలకి ఇప్పిస్తారన్న భయంతో ఈరోజు పనికి మాలిన మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి మరొకసారి తెలియజేస్తా ఉన్నా, రీసర్వేల పేరు రీసర్వేల పేరుతో ఇష్టం వచ్చినట్లు అంటే మీరు ఇప్పుడు కూడా సమస్య ప్రతి ఒక్క సమస్య ఇప్పుడు నైంటీ పర్సెంట్ సమస్యలు ఆ రీసర్వేలో సరిగ్గా జరగనేటివే. ఒకరి పేరు మీద ఒకరికి ఎక్కించుకొని దానికి అనుగుణంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి పెట్టుకున్నాడు. రీసర్వేలో చేసేసిన తర్వాత మళ్ళీ ఎవడు కోర్టు పోకూడదు ఈ చట్టం ప్రకారం అని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది chandrababu naidu. ఆ తప్పులు జరగకుండా రీసర్వేలో జరిగిన తప్పులని కూడా ప్రతి ఒక్కటి ఐడెంటిఫై చేసి వెంటనే తీర్చాలని చెప్పేసి ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు మీ భూములు లాక్కున్నా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతారు. మీ భూములు ఎవరన్నా లాక్కుంటే కంప్లైంట్ చేస్తే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపించడమే కాకుండా ఎంతైతే లాక్కున్నారో అంత ఫైన్లు కూడా వేపిస్తారు, మళ్ళీ అదనంగా ఎన్నికి భూములు ఇప్పించేసి. ఇలాంటి వ్యవస్థ రావాలి, ప్రజల వద్దకు పాలన రావాలి అని మళ్ళా ఒక్కసారి chandrababu naidu తీసుకెళ్లి ఊరు వరకేనంటే కలెక్టర్ గారు ఇంటింటికి కూడా తీసుకుపోయి మన కడప జిల్లా మొత్తం ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందకరం. మరొకసారి ఆయనకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎవడెవడైతే కబ్జాలు చేస్తున్నారో, ఎవరెవరైతే ఇంతకు ముందు ఆన్లైన్లో పేర్లు మార్చుకున్నారో, ఎవరెవరైతే మిగతా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసో భయభ్రాంతులు చేసో పేపర్లు మార్చో ఎవరైతే చేసుకున్నారో వాళ్ళందరికీ రోజులు దగ్గర పడ్డాయి. పెద్ద ప్రతి పేదవాడికి వాళ్ళ భూమి వాళ్ళ చేతుల్లో ధైర్యంగా పెట్టి ప్రతి ఒక్క డాక్యుమెంట్ మీకు ఇది మీ డాక్యుమెంట్ క్లియర్ అయిందని చెప్పేంత వరకు ఈ సదస్సులు అయిపోయినట్లేం కాదు. ఈ ముప్పై మూడు రోజులు మీ దగ్గర అర్జీలు తీసుకున్నవన్నీ కూడా తర్వాత ఒక నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసి ఈ విధంగా పూర్తి చేసినామని చెప్పేసి మీ ఇంటికి మీ ఎవరో తెచ్చి పత్రం ఇస్తారని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. ఇంతకన్నా ఇంతకన్నా చేయగలిగిన ప్రభుత్వం ఏదన్నా ఉందా? ఇదొక్క తెలుగుదేశం ప్రభుత్వానికి చెందుతుంది. కాబట్టి మీరందరూ వీటిని ఉపయోగించుకొని ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు గవర్నమెంట్ వారికి ఇస్తే ఒకవేళ భయపడి ఏదైనా ఉంటే కూడా ఈ రోజు ఇవ్వలేకపోయినా మళ్ళా వచ్చి ఇచ్చిన తర్వాత కూడా ఈ రోజు ఇస్తే నైన్టీ నైన్ పర్సెంట్ అందరి సమక్షంలో కాబట్టి ఎంఆర్ఓలు, సర్వేయర్లు, విఆర్ఓలు దానికి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. కాబట్టి అంతా ఒకటే చోట కంప్లైంట్ ఇస్తే సమస్య తొందరగా తీరుతుందని చెప్పేసి మీ అందరికీ ఏ ఊర్లో వచ్చినప్పుడు ఆ ఊర్లో అందరూ ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, ఈ సమస్యలు ఎక్కడన్నా ఇంకా మీకు ఇబ్బందులు అవుతున్నాయంటే మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా ముందు ముందుకు తీసుకెళ్లి అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి రెడీగా ఉన్నాము. మేము మీ ఇంటికి వచ్చి పని చేయడానికి రెడీగా ఉన్నాం. మీరందరూ మాకు అండగా ఉండాలని మాత్రమే కోరుకుంటా ఉన్నాం. ఇంత తప్ప ఏమీ లేదు. జై chandrababu, జై తెలుగుదేశం, జై హింద్.
మరి ఆ రోజు చెప్పాడు ఈ పదకొండు రెడ్డి, ఈ రంగుల రెడ్డి ఆ రోజు ఒక మాట చెప్పాడు, నేను మూడు వేలు పెన్షన్ ఇస్తానన్నాడు. మూడు వేలు పెన్షన్ ఇచ్చేకి ఐదు సంవత్సరాలు చేశాడు. వాలంటీర్ల ద్వారా, మరి ఇంకా వద్దులే, సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మీరు సైకిల్ కి ఓటేస్తే మీకు పెన్షన్ రాదు, ఒకటో తారీఖే chandrababu naidu పెన్షన్ ఇలేరన్నాడు. ఒకటో తారీఖు ఆదివారం వస్తే ముప్పయో తారీఖే పెన్షన్ ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేశాం. హండ్రెడ్ పర్సెంట్ పెట్టేటున్న ఐదు వేలు ఉన్న పెన్షన్ ని పదహైదు వేల రూపాయలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మన యువగళం అధినేత నారా లోకేష్ గారు దేశ దేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొస్తున్నారు. మరి ముప్పై మూడు మంది ఎంపీలుండ్రి ఏం చేశారండి ఐదేళ్ల నుంచి? ఇప్పుడు పెట్టమనండి రేపు ఆయన ఎవరో మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ కావాలంటే ముప్పై మూడు మంది ఎంపీలు బాబాయ్ గొడ్డలి పార్టీ తప్పించుకుందామే తప్ప ఏ విధంగా బెయిల్ తెచ్చుకుందాం, ఏ విధంగా తప్పించుకుందాము అన్న ఆలోచనే. డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని కాపాడుకుందామా, అక్రమంగా దోచుకుందామా, దాచుకుందామని ముప్పై మూడు సార్లు ముప్పై మూడు మంది ఎంపీలు మూడు వందల ముప్పై మూడు సార్లు ఢిల్లీకి పోయాడే తప్ప ఏ రోజన్నా ఒక నిధులు తీసుకొచ్చిన గనుడు ఆయన. అందుకే ప్రజలు కూడా ఆయనకి బుద్ధి చెప్పారు. పదకొండు సీట్లకే పరిమితం చేసి ఎన్డీఏ ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం నారా chandrababu naidu గారు అనే నేను అనే ప్రమాణ స్వీకారం చేస్తేనే భావితరాల భవిష్యత్తు బాగుంటుందని సంకల్పంతో మీరందరూ మూకుమ్మడై మళ్ళా మన ప్రభుత్వానికి సహకరించిన మీకు అందరికి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఏ నమ్మకంతో అయితే మీరు ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అనేక పరిశ్రమలు వస్తున్నాయి. మరి మీ యువ నాయకుడు, మీ ఎమ్మెల్యే గారు, నేను కలెక్టర్ గారు కలిసినప్పటి నుంచి ఒకటే చెప్తున్నాడు, అక్క మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎప్పుడు ఇస్తారు, ఫండ్స్ ఎప్పుడు ఇస్తారు, మా ప్రాంతానికి పరిశ్రమలు ఎప్పుడు ఇస్తారు అంటే అది తపన. ఈ ప్రాంతానికి నన్ను ఎమ్మెల్యే చేశారు, ఈ ప్రాంతాన్ని ప్రజలు నన్ను దగ్గర తీసుకున్నారు, వాళ్ళ రుణం తీర్చుకోవాలనే తపన ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేది ఈ బాధ్యతగా మేము పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాయలసీమ ద్రోహి ఎవరు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నేను చెప్పేది ఒకటే, నేను మొన్న కడపలో మీటింగ్ పెడితే పులివెందుల్లో నీళ్ళు లేవంట తాగేకి. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, సార్ ఇక్కడ పులివెందుల్లో తాగేకి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు సార్, ఆయన ఏమో అసెంబ్లీకి రాడు, ఢిల్లీకి పోయి ధర్నా చేస్తాడు, ఈడ అసెంబ్లీ జరుగుతా ఉంటే ఈడ ప్రజా సమస్యలు పరిష్కారం చేసుకోకుండా ఢిల్లీకి పోయి ధర్నా చేస్తున్నాడు సార్, ఆ ప్రజలు చూడండి సార్ అంటే జల్ జీవన్ మిషన్ కింద సార్ మొన్నటి రోజు శాంక్షన్ కూడా చేశారు. కాబట్టి మేము కక్ష సాధింపు చర్యలకు వెళ్ళాం, మాది మంచి ప్రభుత్వం, మేము ప్రజల కోసమే ఎల్లవేళలా కష్టపడతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు కూడా నన్ను కడపకు పంపించారు. ఏం సార్ నన్ను కడపకు పంపిస్తున్నారు అంటే, ఏం నువ్వు రాయలసీమ బిడ్డ కాదా, ఏం నువ్వు కడపకి అన్నారు. ఖచ్చితంగా కడపలో ఏ సమస్యలు వచ్చినా మీరు నా దృష్టికి తీసుకొచ్చినా నేను కలెక్టర్ గారితోనూ మరి ఎస్పీ గారితోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడి సమస్యలు పరిష్కారం చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ.